Please subscribe to our YouTube channel. Like and share this video.
Bhuvaneswari అయినటువంటి అమ్మవారిని ధ్యానించి, అద్భుతం ఏమిటంటే శృంగేరిలో శారదాదేవి, ఇక్కడ ఉన్నది శారదా పరమేశ్వరి. మా అవధాన సరస్వతి పీఠంలో, పీఠమే సరస్వతి, ఆమె అక్కడ విరాజిల్లుతున్న తల్లి మహాసరస్వతీదేవి. ఇది అనుబంధము. ఏమిటి బంధము అంటే ఈ మూడు త్రిశక్తులు, త్రిస్థానములయందు ఉన్నటువంటి శక్తులు అమ్మవారు. ఋషిరువాచ, ఋషివర్యుడు చెప్తూ ఉన్నాడు. దేవ్యాహతే తత్ర మహాసురేంద్రేశేంద్రాః సురాః వహ్ని పురోగమాస్తే. వహ్ని అగ్ని మొదలగు గల దేవతలందరూ కూడా దేవదేవి చేత, చండికాదేవి చేత ఎప్పుడైతే ఆ శుంభ నిశుంభులు సంహరింపబడ్డారో పరమానంద భరితులై, చాలా నాకు ఇష్టమైన శ్లోకం, కాత్యాయనీం తుష్టువు ఇష్టలాభాత్. అందరికీ ఇష్టము సిద్ధించింది, అందుకనే ఇష్టి అన్నారు. ఇష్టము సిద్ధింపజేసేదే ఇష్టి అంటే యాగం. కాత్యాయనీం తుష్టువు ఇష్టలాభాత్ వికాసి వక్త్రాబ్జ వికాసితాశాహ అన్నాడు. ఎంత మంచి మాటలు ఉపయోగించాడో ఋషి ఇక్కడ వ్యాసుల వారు. వికాసి వక్త్ర అబ్జ, ముందిలా ఉన్నది ముకుళముగా ఇలా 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 పద్మము వికసించినది. అలా ముఖము ఇలా ఉన్నవారు ఇలా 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 వికసించిపోయిందట. ఒక్కొక్కరికి ఎవరు వహ్ని పురోగమాహ, వహ్ని మొదలైనటువంటి దేవతలందరూ మామూలుగా దేవేంద్రాదులు అనాలి, కానీ ఇక్కడ ఏమిటి మహాయుద్ధ యజ్ఞము జరిగినది. యుద్ధయజ్ఞమునందు శుంభ నిశుంభులను పశువులుగా నేను బలిస్తున్నాను పో అన్నది అమ్మవారు. అలా బలి ఇచ్చేసింది. ఆ ఇచ్చిన తర్వాత యజ్ఞము సంపూర్ణమైనది. వికాసి వక్త్రాబ్జ వికాసిత ఆశాహ, ఏ ఏ కోరికలున్నాయో మనకు ఏమేమున్నాయో కోరికలు ఎన్నో ఉన్నాయి. అయ్యా సంతానము కావాలి, అసలు ముందు అమ్మాయికి పెళ్ళి కావాలి, ఇందులో అధర్మమేమీ లేదు, ధర్మ్యములైనటువంటి కోరికలు. మా అమ్మాయికి పెళ్ళి కావాలండి, అబ్బాయికి ఉద్యోగం రావాలండి, ఆయురారోగ్యాలు చక్కగా ఉండాలండి, ఇందులో ఏమీ అనౌచిత్యము లేదు, అధర్మము లేదు. ఈ కోరికలు తప్పకుండా అమ్మవారు తీరుస్తుంది, తక్షణమే తీరుస్తుంది. ఆమెకున్న అనుగ్రహం ఏమిటంటే కాత్యాయనీం తుష్టువు ఇష్టలాభాత్. మనము స్తోత్రము ముందు ఎలా చేస్తామో అయ్యాక అంతే సంతోషంగా చెయ్యాలి. ఎందుకంటే నీకు లభిస్తున్నాయి అవి నిశ్చయముగా. దేవి ప్రపన్నార్తి హరే ప్రసీద ప్రసీద మాతర్జగతో అఖిలస్య ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం. దేవతలు ఏమడుగుతున్నారు? ఎవడికి దేవతాత్వం వస్తుంది? నాకు ఈ అమ్మ, ఇది ఒక మెట్టు, వీడు నరుడు, లోకానికి ఇవ్వమ్మ, వాడు దేవుడు. దేవతల కోరికలన్నీ ఎలా ఉంటాయంటే లోకానికి ప్రసాదించు, లోకాన్ని అనుగ్రహించు, మా పక్కింటి వాడికి ఇవ్వు, ఎదురింటి వాడికి ఇవ్వు, మా వీధిలో ఇవ్వు, మా నగరానికి ఇవ్వు, మా గుంటూరు పురానికంతా అనుగ్రహించు తల్లి. ఇది దేవతా లక్షణం. గుంటూరు పురానికంతా ఇచ్చినప్పుడు నువ్వు అందులో ఉన్నావు కదా, నీకు రాకెక్కడ పోతుంది? ఈ నిశ్చలత్వము కావాలి అమ్మవారిని కోరేటప్పుడు. అందుకని దేవతలు ఎందుకయ్యారు వాళ్ళు? దేవి ప్రపన్నార్తిహరే, ఎవరైతే ప్రపన్నులున్నారో, నీ పాదముల చెంత చేరుతూ ఉన్నారో, ఒకటి రెండు విధాలైన లక్షణాలున్నాయి. ఒకటికి దుఃఖం ఉంది, అది పోవాలి. ఒకటికి దుఃఖము లేదు, కానీ ఏదో రావాలి వైభవం. ఇవి రెండు యోగక్షేమములు అన్నారు. అప్రాప్తస్య ప్రాప్తిర్యోగ ప్రాప్తస్య సంరక్షణం క్షేమం అన్నారు శంకరాచార్యుల వారు భాష్యం రాస్తూ. అప్రాప్తస్య ప్రాప్తి, రాని ఒక గొప్పతనము రావటము యోగము, వచ్చినది పోకుండా ఉండడము క్షేమము. ఇవి యోగక్షేమవు వహామ్యహం గీతాభాష్యం రాస్తూ ఆచార్యుల వారు అన్నారు. అలా ఈ రెండు విధాలైనటువంటివి, ఒకటి లేనిది రావడము, ఉన్నది పోకుండా ఉండటం. ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం త్వమీశ్వరి సర్వచరాచరస్య ఆధారభూతా జగతస్త్వమేవ మహీస్వరూపేణ యతస్థితాసి అపాం స్వరూపస్థితయా త్వయైతత్ ఆప్యాయతే కృత్స్నం అలంఘ్యవీర్యే. ఆప్యాయనం అంటే తడపటం, జలము, ఆపహ అంటే జలము, జలముతో తడిపితే ఏ జలము? ఆనందమయమైనటువంటి రసము. ఆ జలముతో తడిపితే ఒక మానవుడు ఎలా ఉంటాడో అలా ఆప్యాయనం అన్నాడు. ఆ పదమే చాలా గొప్పది. ఆప్యాయంగా పలకరిస్తాడండి. తెలుగులో మనం వాడుతుంటాం తరచు, చాలా ఆప్యాయత గలవాడండి అంటే ఆ మనిషిని చూస్తేనే ఆర్ద్రం, రసార్ద్రంగా ఉంటాడు, రసార్ద్రముగా పలుకరిస్తాడు. మనము రసార్ద్రం అవుతాం. అది ఆప్యాయన లక్షణం. అటువంటి ఆప్యాయతే కృత్స్నం అలంఘ్యవీర్యే, నువ్వు ఇవ్వలేనిదేముంది తల్లి, ఏదైనా ఇవ్వగల. అలంఘ్య అంటే లంఘనీయము కానిది కూడా ఏదైనా నువ్వు ఇవ్వగలవు సులభంగా. అటువంటి బలము గల తల్లివి. త్వం వైష్ణవీ శక్తి అనంతవీర్య విశ్వస్య బీజం పరమా అసి మాయా. ఈ మాయ గురించే మొదటి నుంచే మాట్లాడుకుంటున్నాం. హరే హే విష్ణుమాయా యాం విష్ణుమాయేతి యా విష్ణుమాయేతి కథ్యతే. ఆ విష్ణుమాయా అని ఏదైతే కీర్తింపబడుతుందో దానికే మమ మాయా దురత్యయ అన్నాడు. మాయ దాటలేనిది నాయన అంత సులభంగా. అందుకనే ఆమె అనుగ్రహము ఉంటేనే మాయను దాటగలడు, ఇంకో విధంగా దాటలేడు. త్వం ఈశ్వరి, ఆ ఈశ్వరత్వము ఆధిపత్య లక్షణము. ఈశ్వర అంటే ఏమిటంటే సర్వవస్తు నిచయములందు ఆధిపత్యము, సర్వ ప్రాణిజాలమునందు ఆధిపత్యము కలిగి ఉండడం. వాడు నా మాట వినడండి అన్నది లేదు, ఎవడైనా నీ మాట వినవలసినదే. ఇది నాకు రాదండి చేతికి అని కాదు, ఏదైనా చేతికి రావలసినదే.
అది ఈశ్వరత్వం. అటువంటి ఈశ్వరి, ఆ ఈశ్వర గత శక్తిని మనం ప్రశంసిస్తూ ఉన్నాం. సమ్మోహితం దేవి సమస్తమేతత్ త్వం వై ప్రసన్న భువి ముక్తిహేతు. నీవు ప్రసన్నురాలివైతే ఇహ పరములలో సాధించలేనిదేమీ లేదు. శ్రీ విద్యా ఉపాసన చేస్తే భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవా అన్నాడు. ఏ దేవతనైనా ప్రార్థిస్తే నీకు భోగమో మోక్షమో ఏదో ఒకటి కావచ్చు. కానీ శ్రీదేవతా ఉపాసనము చేస్తే ఒకవైపు భోగము, ఒకవైపు మోక్షము. ఏమీ లేదండి, నాకు విరాగమండి, ఈ లోకంలో అన్నీ ఏమీ పని లేదు. లేదు, లోకములో అన్నీ సంపూర్ణంగా రావలసినదే నీకు. అష్టైశ్వర్యములు రావలసినదే. ఏమేమి వైభవాలు ఉన్నాయో, ఏమేమి గొప్పతనాలు ప్రపంచములో ఉన్నాయో అన్నీ నీకు రావలసినదే. నీకు రాకూడనిదేమున్నది? అందుకని ఇక్కడ రాజీ ఏమీ లేదు, రాజాధోరణియే అంతా. ఎందుకంటే అమ్మవారి సన్నిధిలో ఉన్నావు నువ్వు, నీకు ఏదైనా రావలసినదే, ఏదైనా వశము కావలసినదే. ధర్మమైనదేదైనా సూత్రమైతే ఉన్నది అక్కడ. ధర్మముగా నీకేమి రావలసి ఉంటే అవన్నీ రావలసినదే. అలాగే ముక్తి, ఏదైతే మోక్షమున్నదో అది కూడా నీకు రావలసినదే. అసాధ్యమైనది మోక్షము. ఇదేమన్నా బ్రహ్మ విద్యనా అంటారు లోకంలో. అన్ని అలవాట్లు పోతున్నాయి అనుకోండి, ఇవి నిలుపుకోవాలి మనం. ఇదేమన్నా పెద్ద బ్రహ్మ విద్యనా అంటారు. బ్రహ్మ విద్య విద్యల్లోకెల్లా కష్టమైన విద్య, అంత సులభం కాదు బ్రహ్మ విద్య. ఇదేమన్నా బ్రహ్మ విద్య అంటే లోకములో అన్ని విద్యలు సులభం, కానీ ఒక బ్రహ్మ విద్య బహుచిరతర తపస్సాధ్యమైనది బ్రహ్మ విద్య. అందుకే బ్రహ్మ విద్యాసు అధ్యాత్మ విద్యాయా అన్నాడు. ఓం అధిలోకం అధిప్రజం అధిజ్యోతిషం అధివిద్యం అధ్యాత్మం అన్నాడు. 5 విభాగాలు చెప్పాడు ఉపనిషత్తులో. అధిలోకం మొత్తం లోకాల గురించి చెప్పాడు. నువ్వే లోకంలో ఉన్నావు, నీ పైన ఏ లోకమున్నది, నీ క్రింద ఏ లోకమున్నది, ఏ లోకము యొక్క లక్షణమేమి, ఇవన్నీ ఉపనిషత్తులో అధిలోకం అన్నాడు. లోకములు, అధిజ్యోతిషం జ్యోతిస్సులు నక్షత్రాలు, నక్షత్ర మండలం ఎంతుంది, ఖగోళము, ఖగోళమేమున్నది, ఎట్లున్నది, ఎన్ని గోళాలున్నాయి, అనేక అథానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య అపరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమమాణానాం అనేక సూర్య ఇందుకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యై ఆవరణై ఆవృతే. నువ్వెక్కడున్నావో చిరునామా చెప్తున్నాడు. మహాసంకల్పం అన్నారు దాన్ని. అనంతవీర్యస్య శ్రీమత్ ఆదినారాయణస్య అచింత్య, ఆ ఆదినారాయణులో ఉండేటువంటి శక్తియే నారాయణీ శక్తి. దాన్ని మనం చండీదేవిగా కీర్తిస్తున్నాము. ఎలా ఉన్నది? అచింత్య, ఊహించలేవు నీవు. అపరిమిత, ఇంత ఇంత అని కొలవలేవు. అచింత్య అపరిమిత శక్త్యా భ్రియమాణస్య, అటువంటి శక్తి చేత అది భరింపబడి ఉన్నది. అనేక సూర్య ఇందు కోటి బ్రహ్మాండానాం, కోటి కోటి సూర్యులు, కోటి కోటి చంద్రులు, కోటి కోటి బుధులు, కోటి కోటి గురువులు అంటే బృహస్పతి గ్రహాలు, ఇలా ఉన్నాయన్నాడు. ఆధునికులు దాన్నే గెలాక్సీ అనేక చాలా ఉన్నాయండి అని అంటున్నారు. ఇది ప్రాచీనులు వాళ్ళ యోగ దర్శనము చేత, జ్ఞాననేత్రము చేత దర్శనం చేసి చెప్పారు. వాళ్ళు చెట్టు దాటి వెళ్ళలేదు, అక్కడే సంధ్యావందనాలు చేసుకుంటూ అక్కడే తపస్సు చేసుకుంటూ ఉన్నారు. సర్వ బ్రహ్మాండ భాండములను దర్శించారు. అటువైపు చూశాడు, సూర్యరశ్మి చాలా దగ్గరగా ఉంటుంది ఆఫ్రికా ఖండము, దాన్ని చూశాడు. ఏష హిరణ్యక ఖండ అన్నాడు, పేరు పెట్టాడు. హిరణ్యక ఖండ అంటే సూర్యరశ్మికి నేలలో బంగారము తయారవుతుంది. అందుకే కదా గనులు అన్నీ పరిగెడుతున్నారు ఇప్పుడు. వాళ్ళు అక్కడికి వెళ్ళలేదు, వాళ్ళకి బంగారం అయినా ఒకటే, మట్టి అయినా ఒకటే, ఏమీ భేదం లేదు మహాత్ములకు. పరద్రవ్యాన్ని లోష్ఠవత్ అన్నాడు. అందువల్ల వాళ్ళకేమీ పెద్ద అందులో ఇది బంగారము అయితే ఏం చేసుకుంటావు, ఎందుకు నీకు, అట్లా ఉన్నారు వాళ్ళు మహాత్ములు. అందుకని ఇది హిరణ్యక ఖండ, హిరణ్యం అంటే బంగారము, ఆ హిరణ్య ఖండమని పేరు పెట్టాడు. కేతుమాల ఖడ్డ అన్నాడు, క్యాంట్ మాల్. ఇప్పుడు కేతుం కణ్వన్న కేతవే పేషో మర్యా అపేషసే సముషద్భిరజాయధాహ అన్నాడు. కేతు మంత్రము, కేతుమాల అన్నాడు, కేతు గణ అన్నాడు వేదంలో. అంటే కేతు గణము, సర్పముల యొక్క గణము, అది బృందము. అందుకని అది ఎలా ఉన్నది, టీ, ఇంగ్లీష్లో టీ ఆకారముగా తోక చుక్కలాగా ఉన్నది. ఆ భూభాగం అలా ఉంటుందని ఆ భూభాగము ఏర్పడని నాడు చెప్పాడు. దాని తత్వం వాడు ఋషి, అటువంటి వాడు ఋషి. అందువల్ల ఆ తత్వములను అలా బోధించారు. అనేక సూర్యేందుకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహత్ అహంకార పృథివ్య ఆపస్తేజో వాయురాకాశ ఆవరణై ఆవృతే, ఆకాశాది ఆవరణముల చేత ఆవరింపబడి ఈ మహత్ బ్రహ్మాండము ఇలా విరాజిల్లుతున్నది. ఎంత అద్భుతమైనటువంటిది సైన్స్ అని వాళ్ళ పేరు పెట్టాడు. ఈ భాష పుట్టని నాడు వాడికి చెప్పాడు. తథాస్తు. ఆధారభూత జగతస్త్వమేక మహీస్వరూపేణ యతస్థితాసి. అందువల్ల నీవు భూమివి నీవు, జలము నీవు, అగ్నివి నీవు, ఆకాశము నీవు, వాయుమండలము నీవు, ఈ సమస్త జగత్తు నీవు, దిక్కులు నీవు, నీ దృక్కులు నీవు, ఒకటి కాదు ఈ ప్రపంచమంతా నీవే తల్లి. త్వం వైష్ణవీ శక్తి సమ్మోహితం దేవి సమస్తమే తత్ వై త్వం వై ప్రసన్నా భువి ముక్తహేతు. ఇవే కాదు, విద్యా సమస్తాహ తవ దేవి. లోకములో ఎన్నెన్ని విద్యలున్నాయో వీడిది భలే చేస్తాడండి, ఒక క్షణంలో ఇలా గీచేస్తాడు. విశ్వాచీ ప్రతిభ, ప్రతిభ కోటి ముఖాలతో అమ్మవారి దర్శనమిస్తుంది. ఆయన అలా చెబుతాడండి, ఈయన ఇలా చెబుతాడండి, మీరు ఇలా చెబుతారండి. ఎవరు ఎలా చెప్పినా ఆమె యొక్క దివ్య అనుగ్రహ ప్రతిభా విశేషము, ఎవరిలో ఎలా ఆమె వ్యక్తమవుతుందో ఆమె దయాభిక్ష అక్షరం. త్వయైకయా పూరితమంబయైతతు కాతే స్తుతి స్తవ్యపరా పరోక్తి. ఏ స్తుతి చేత నిన్ను పొగడుదామన్నా ఆ స్తుతికి నీవు అతీతముగా ఉంటున్నావు. అంటే స్తుతి సమగ్ర శక్తిమంతము కాదు నిన్ను గూర్చి చెప్పడానికి. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అన్నాడు వేదములో. ఎక్కడి నుంచి అయితే వాక్కులు ఇంకా ముందుకు వెళ్ళలేక తిరోహితములైపోతాయో నీ తత్వము ఇంకా అటువైపు కూడా ఉన్నది, ఇక్కడ ఉండడమే గాక. మరి వాక్కులు చెప్పలేకపోతే వేదములెందుకు, ఉపనిషత్తులెందుకు, పురాణములెందుకు, శాస్త్రములెందుకు, ఇవన్నీ ఎందుకు వచ్చినట్లు శబ్దము గనక చెప్పలేకపోతే? కానీ దానిని వర్ణించలేదు కానీ నాయన అంతదాకా దారిని వర్ణించగలదు. అసలు దానిని చెప్పలేకపోయినా ఇప్పుడు ఏముందండి, లడ్డు తింటే తీయగా ఉంటుంది. ఎలా ఉంది అని అడిగాడు అనుకోండి, ఎప్పుడూ లడ్డు తినని వాడిని, తీయగా ఉంటుందండి, తీయగా ఉంటుందండి అని వాడు ఎంతైనా యాకు యావత్తు పెట్టి యావత్తు చెప్పినట్లు అనుకోవచ్చు. కానీ అక్కడ యావత్తు చెప్పినట్లు కాదు, తింటేనే యావత్తు తెలుస్తుంది. అది తీయగా కానీ ఒక లక్షణం అయితే చెప్పాడు, తీయగా ఉంటుంది అని. అంతవరకు వాక్కు పనిచేస్తుంది. కాబట్టి కాతే స్తవ్యపరా పరోక్తి, నిన్ను స్తుతించడానికి ఏ ఉక్తికి సాధ్యము కాదు, కొంతదాకా మాత్రమే అది పనిచెయ్యగలదు అని చెప్తూ ఉన్నాడు. సర్వస్య బుద్ధి రూపేణ జనస్య హృది సంస్థితే, అమ్మా నువ్వు అందరి హృదయములో బుద్ధి రూపముగా ఉన్నావు. తన్నో దేవి ప్రచోదయాత్, ఆ ప్రచోదనం అదే, దానిని ప్రచోదింపజెయ్యి. నాలో ఉన్నటువంటి ఏ ధియ బుద్ధులు ఉన్నాయో వీటిని ప్రచోదనము చేయి. ఎటువైపు సవ్యమైన దిశలో ప్రచోదనము చెయ్యి. నువ్వు కదిలించు, నువ్వు కదిలిస్తేనే కదులుతుంది అది, లేకుంటే దానికి తెలియదు, అది ఎటువైపో కదిలి వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల తన్నో దేవి ప్రచోదయాత్ స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే. కళా కాష్ఠాది రూపేణ, కాలమును ఎందుకు గౌరవించాలి? అమ్మవారు కాలస్వరూపిణి కాబట్టి కళ కాష్ఠ అన్ని రూపములు, కాలము యొక్క నిమిషము, గంట, 10 గంటలు, రోజు, ఒక మానవుని యొక్క సంపూర్ణ జీవనము, సంవత్సరము, ఇదంతా ఏమిటి? ఈ సంవత్సరాత్మకమైన, మాసాత్మకమైన, దినాత్మకమైన, నక్షత్రాత్మకమైన, తిథ్యాత్మకమైన, తిథిస్వరూపమైన, పక్షాత్మకము, అయనాత్మకము, యుగాత్మకము, ఈ కాలమంతా పరమేశ్వరుని యొక్క స్వరూపము. కాలమా విశ్వవిభుని భుజము నుండి జారుతున్న చలదఖండ నీల నీల చేలమా కాలమా అది కాలము, భగవత్ స్వరూపము. ఆ కాలమును గురించి చెప్తూ ఉన్నాడు కళాకాష్ఠాది రూపేణ. అందువల్ల పరిణామప్రదాయిని. ఇవాళున్నట్టట్లుండడు. మొన్న మిమ్మల్ని ఒక 15 ఏళ్ళు అయిపోయింది గురువుగారు చూసాము, కానీ అప్పటికి ఇప్పటికీ మీరు అంటే ఎలా ఉంటాండ్రా? 15 ఏళ్ల క్రితము నీవు చూసినప్పుడు నా వయస్సెంత, నీ వయస్సెంత? మరి 15 ఏళ్ళు దాటి కాలము కదా. ఒక్కొక్కడు వాడి యొక్క ప్రేమ. ఇంకొకడు అంటాడు, కానీ అప్పుడు చూసినాను గురువుగారు, కానీ అప్పటికన్నా మీరు తేజస్సుగా ఉన్నారు ఇప్పుడు అంటాడు. ఆయన ప్రేమ. ఇందులో ఏమున్నది? నీకేది కనపడితే అదే అనుగ్రహం, నీకు ఎలా దర్శనమైతే అదే అనుగ్రహం, అమ్మవారి దయ. అందువల్ల దీంట్లో ఏం మాట్లాడడానికి లేదు. ఓ మహాతల్లి అడిగింది ఏదో సభలో కూర్చొని, మిమ్మల్ని నేను మీ వయస్సు 20 ఉన్నప్పటి నుంచి చూస్తున్నానండి, ఏమీ మార్పు లేదండి మీలో, అప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను మిమ్మల్ని అన్నది. తల్లి అమ్మవారి దయ, దానికి ఏం భాష్యం చెప్పగలం? ఏమి చెప్పడానికి లేదు. అందువల్ల కళాకాష్ఠాది రూపేణ పరిణామప్రదాయిని, పరిణామం ఇస్తుంది అమ్మవారు. నిన్నటికన్నా ఇంకొకటి, ఇంకటికన్నా ఇంకొకటి, ఏదో పరిణామం ఇస్తూ ఉంటుందన్నది అమ్మవారు. విశ్వస్య ఉపరతౌ శక్తే నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి దేవి నారాయణి నమోస్తుతే. సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణి హంసయుక్త విమానస్థే. హంసయుక్తమైన విమానము, ఎంత రహస్యం చెప్తున్నాడో చూడండి. ఈ హంస అని దేనికి పేరు? హంస హంస పరమహంస సోహం హంస సోహం హంస హంస హంసేతి యో బ్రూయాత్ హంసో నామ సదాశివ అన్నాడు. రుద్రప్రారంభంలో చెప్పాడు హంస. ఇది హంస. ఉచ్ఛ్వాస నిశ్వాసములే రెండు రెక్కలతో ఉన్నటువంటి హంస. ఈ హంస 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 హంసో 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 అంటావా, సోహం సోహం, అదే నీవు అయ్యావు. ఈ హంసయుక్తమైన విమానములో నీవు కూర్చున్నావు తల్లి. ఎంత అందంగా చెప్పాడు చూడండి. ఈ హంసలు కలిగినటువంటి విమానము శరీరమే. హంసయుక్త విమానస్థే. ఇది మనం గుర్తించాలి. ఎక్కడో హంస ఉంది, దాని పక్కన విమానం ఉంది, అది నిజమే. కానీ ఆ హంసవు నీవే, నీ ప్రాణాయామ శక్తియే హంస, నీవే ఆ విమానము అని తెలియాలి. విమానః విగతమైన మానము, యా అతిమానిని అన్నాడు. అతిగా అబ్బా నేనే నేనే అది వద్దు, నువ్వు గొప్పవాడివే, కానీ పలుమార్లు అనుకోవద్దు, జపించొద్దు. దాన్ని జపించడం కన్నా నువ్వు జపించవలసినవి వేరే ఉన్నాయి.
Please subscribe to our YouTube channel. Like and share this video.